సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలు కడపలోనే కొనసాగాలి. రిలే నిరాహార దీక్షకు మద్దతు తెలిపిన పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసుల రెడ్డి. భౌగోళికంగా, పరిపాలనా పరంగా సిద్ధవటం మరియు ఒంటిమిట్ట మండలాలను కడప రెవెన్యూ డివిజన్ పరిధిలోనే కొనసాగించాలని రాష్ట్ర టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి స్పష్టం చేశారు. సిద్ధవటం మండల కేంద్రంలో జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షకు ఆయన సందర్శించి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కడప నగరానికి అతి సమీపంలో ఉన్న ఈ మండలాలను ఇతర రెవెన్యూ డివిజన్ పరిధిలోకి మార్చితే ప్రజలకు పరిపాలన, ప్రయాణ, అభివృద్ధి పరమైన అనవసర ఇబ్బందులు ఎదురవుతాయని పేర్కొన్నారు. ఈ అంశంపై ఆయా మండలాల ప్రజలు అందజేసిన వినతి పత్రాన్ని మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ప్రజల ఆకాంక్షలు, సౌకర్యాలు, వాస్తవ పరిస్థితులను గౌరవిస్తూ సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను కడప రెవెన్యూ డివిజన్లోనే కొనసాగించేలా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకునేలా పార్టీ స్థాయిలో పూర్తి స్థాయిలో కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ ఉద్యమానికి ప్రజల నుంచి వస్తున్న విస్తృత మద్దతు ప్రభుత్వ నిర్ణయంపై ప్రభావం చూపుతుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
రద్దు చేయాలి.
మన శ్రీనివాసరెడ్డి అన్న నిన్న విజయవాడకు వచ్చి అదే పనిగా మన కోసం వాడ సీఎం గారితో అపాయింట్మెంట్ ఇప్పించి ఆయన ఎంతో కష్టపడుతున్నాడు. ఫస్ట్ కలెక్టర్ను కలిసిండు, మళ్ళా నెక్స్ట్ సోమవారం కూడా కలసమంటాడు. మన కోసం తపన పడి మన అందరికంటే గట్టిగా కష్టపడి పనిచేస్తాడు. అందరూ మనసులో ఉంచుకొని ఇదే మాదిరి అవసరం అన్నప్పుడు శ్రీనివాసరెడ్డి అన్న కోసం మనం కూడా తెగించి దేనికైనా పని చేస్తామని మనస్ఫూర్తిగా అందరి సమక్షంలో హామీ ఇస్తున్నా.
మేమందరం ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం మీకోసం, అది జరిగితే మాత్రం.
ఇప్పుడు ఇప్పుడు మన మైనారిటీ.
చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, జేఏసీ సభ్యులకు, గ్రామ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
దించాలంటే ఈయన దించాల.
ఈరోజు ముఖ్య సమస్య మీకు అందరికీ తెలుసు, ఇది రాజకీయం కాదు. ఎలాంటి ప్రతి ఒక్కరిలో ప్రజలో ప్రజలలో ఉన్నటువంటి ఎనభై కిలోమీటర్ల దూరంలో తీసుకొని పోయి కలుపుతున్నారు రాయచోటిలో. మేము కడప జిల్లాకు అతి సమీపంలో ఉన్నాము. ఏదైనా గ్రీవెన్స్కు పోవాలంటే విద్యార్థులు కానీ, మహిళలు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ అతి సమీపంలో ఉన్నటువంటి కడపను విడిచి రాయచోటికి పోవాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలతో ఉన్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క ఇబ్బందికరమైన విషయాన్ని ప్రజలు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళల్లో మాకు అన్యాయం జరుగుతున్నది ఈ ప్రభుత్వంలో అని అనుకున్న తరుణంలో అన్నా మా సిద్ధవటం మండల ప్రజల యొక్క, ఒంటిమిట్ట మండల ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని ఆదుకోండి, అన్ని విధాలుగా మనకు ఏ విధంగా అయినా సాయం చేయాలంటేనే నేను మీకున్నాను, నేను వస్తాను మీ ఇంట, మీరు పాండి కలెక్టర్ దగ్గరికి గజెట్కు నోటిఫికేషన్గా కేసుకు అభ్యంతరం తెలుపుతామని మొట్టమొదటి అడుగు వేసింది మన వాసన్న అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.